హాయ్ ఫ్రెండ్స్, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. నమస్తే అన్న. బాగున్నా. సో ఫ్రెండ్స్, ఈరోజు సంత వీడియోస్ అనేటివి తీయటం లేదండి. సో ఎర్లీ మార్నింగ్ ఇంటికాడ నుంచి బయలుదేరేటప్పుడు బాగానే నీట్గా బయలుదేరాను. మధ్యలో వచ్చేటప్పటికి చాలా గాలి అది ఉండటం వల్ల ఆ ముప్పై కిలోమీటర్ల జర్నీ చేసుకొని వచ్చేటప్పటికి చలి జ్వరం వచ్చేసింది. అసలు నిలబడలేకున్నాం సంతలో, మాట్లాడలేకున్నాం. సో ఫుల్గా చలి జ్వరం అనేది వచ్చేసింది, ఒళ్ళు నొప్పులు, జ్వరం అనేది వచ్చేసింది. అసలు నిలబడలేకున్నాం, అలాంటి ఉంది పరిస్థితి. సో అందుకనేసి ఈరోజు మార్కెట్లో వీడియో అయితే తీయటం లేదు. మార్కెట్లో ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల పొట్టేళ్ళు పిల్లలు అయితే బాగానే వచ్చాయి. అలాగే ఈ పెద్ద పొట్టేళ్ళు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా బాగానే వచ్చి ఉన్నాయి. పొట్టేళ్ళ వరకు అమ్ముడు పోయి ఉన్నాయి కొన్ని, పిల్లలు అయితే ఏది అమ్ముడు పోలేదు ఇప్పుడు దాకా. సో మన బ్రదర్ కడప నుంచి వచ్చున్నారు, ఈయన పొట్టేళ్ళు కూడా ఒక నాలుగైదు అమ్ముడు పోయినాయి. ఆయన మాట్లాడాను, ఇదిగో మధ్యలో ఉన్నాడు ఆయన. లాస్ట్ వీకే ట్రై చేశాను ఆయనతోటి మాట్లాడడానికి, సో కుదరలేదు, ఆయన వేరే పనిలో ఉండేసి కుదరలేదు. ఈ వారంలో ఆయన ఆయన ఫామ్ విజిట్ చేస్తాను చెప్పాను ఇప్పుడే. సో వీళ్ళ పొట్టేళ్ళు ఎలా ఉన్నాయనేది ఒకసారి చూసుకుని వద్దాం. సో ఈ పొట్టేళ్ళు అన్నీ ఈయనవే. అక్కడ అదిగో చూడండి, అక్కడ రెండు పొట్టేళ్ళు ఉన్నాయి, పెద్ద పొట్టేళ్ళు. ఆ రెండు పొట్టేళ్ళు అక్కడి నుంచి మొత్తం ఈయనవే ఇవి. సో ఈ పొట్టేళ్ళన్నీ అన్నగారివేనండి. ఇవన్నీ కడపలో ఉంది ఫామ్ ఇది. అన్నతో మాట్లాడాను, పోయిన వారమే మాట్లాడాను. ఆయన బిజీగా ఉండేసి ఫోన్ లిఫ్ట్ చేసి ఇలా పనిలో ఉన్నా అని చెప్పేశారు. మళ్ళీ కుదరలేదు, మాట్లాడలేదు మనం. సో ఈ వారం అంటే మంగళవారం, బుధవారం, గురువారం లోపల ఈ ఫామ్ అనేది విజిట్ చేయాలా. సో అంతా మాట్లాడి పెట్టున్నాం. సో పోయిన వారమే కుదిరింది కానీ సెట్ కాల మొత్తానికి. పొట్టేలు చూడొచ్చు, చాలా పెద్దగానే ఉంది. సో ఇది ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్ అయితే ఉంది. నేను పొట్టేళ్ళు చూశాను, పిల్లలు చూశాను, మేకలకు వెళ్ళలేదు, గొర్రెల కాడికి వెళ్ళలేదు. అసలు నిలబడే ఓపిక లేదు, మాట్లాడే ఓపిక అస్సలు లేదు. చలి జ్వరం వచ్చేస్తుంది. ఇంకా నా వల్ల కాదు, మార్కెట్లో నుంచి వెళ్ళిపోతాను ఈరోజు అయితే. చాలా పెద్ద పెద్ద పొట్టేళ్లే వచ్చున్నాయి. సో ఈ ఫామ్కి వెళ్ళేసి ప్రతి ఒక్క పొట్టేళ్ళని బయటికి తీసి నీట్గా వీడియో తీసి ప్లాన్ చేస్తాను. రేపు కూడా ఒక వీడియో ఉంది శనివారం, అక్కడ కూడా వెళ్ళేసి ఒక మంచి వీడియో ప్లాన్ చేసి మీకు పంపిస్తాను. అక్కడ పచ్చిగడ్డి లేకుండా ఓన్లీ ఎండి మేత దానాతోటి ఆయన రెడ్ ఫామ్ చేస్తున్నారన్నారు. సో నీట్గా ఉంది అది, ఒకసారి అది కూడా రేపు చూద్దాం మనం. సో ఇంకా నెక్స్ట్ వీక్ కలుద్దామండి. ఈ వారంలో అయితే వీడియోస్ తీసే ఓపిక లేదు, నిలబడే ఓపిక లేదు ఫస్ట్. Thank you అండి.